ఓం వారాహి దేవియే నమః. వారాహి అమ్మవారి కథ విన్నా చదివినా గత జన్మ పాపాలు, గ్రహదోష బాధలు తొలగిపోయి అంతా మంచే జరుగుతుందండి. అంత శక్తివంతమైన అమ్మ కథను ఈరోజు మనం తెలుసుకుందాం. అమ్మవారు కాశీలోని వారణాసికి సంబంధించిన గ్రామదేవత అండి. వారణాసికి అమ్మవారు గ్రామదేవత, ఉగ్ర వారాహి దేవత. ఆ అమ్మవారి కథను తెలుసుకుందాం. వారణాసి గృహంలో, భూగృహంలో ఉగ్రవారాహిదేవి విచిత్ర దేవాలయం ఒకటి ఉందండి. ఆ కథ గురించి ఈరోజు మనం తెలుసుకుందాం. మీరు కాశీకి వెళ్ళినప్పుడు ఎప్పుడైనా ఉగ్రవారాహి అమ్మవారి దేవాలయానికి వెళ్ళారా? వెళ్ళకపోతే మాత్రం ఖచ్చితంగా వెళ్ళండి. కాకపోతే ఈ ఆలయం వేళలు ఉదయం 4:30 నుండి 8:30 వరకు మాత్రమే, కేవలం 4 గంటలు మాత్రమే దర్శనానికి అనుమతిస్తారు. తరువాత మూసేస్తారు. ఎందుకనగా అమ్మవారు ఈ వారణాసి గ్రామదేవత. చీకటి పడింది మొదలు ఉదయం 3:30 వరకు గ్రామ సంచారం చేసి విశ్రమిస్తుంది. అందువలన అమ్మవారి ఆలయంలో 4 గంటల పాటు పూజ చేస్తారు. ఇక్కడ అమ్మవారు 2 కన్నాల నుండి దర్శనమిస్తారు. ఒక కన్నంలో నుండి చూస్తే అమ్మవారి ముఖభాగం, రెండవ కన్నంలో నుండి చూస్తే అమ్మవారి పాదాలు దర్శనం ఉంటుంది. అమ్మవారికి పూజ చేసే పూజారి మాత్రం నిమిషాల వ్యవధిలో అలంకరణ హారతి ఇచ్చేసి సెల్లార్లో నుండి బయటికి వచ్చేస్తాడు. ఆ తర్వాత ఆ కన్నాలలో నుండి దర్శనానికి అనుమతిస్తారు. మొన్న ఈ మధ్యన జరిగిన ఓ సంఘటన ఇక్కడ చెప్పుకోవాలి. కొత్తగా పెళ్ళైన జంట కొన్ని నెలల క్రితం అన్ని దేవాలయాలు దర్శనం చేస్తూ వారణాసికి వచ్చి ఈ దేవాలయాల్ని సందర్శించారు. పూజారి ఎప్పటిలాగే కన్నంలో నుండి చూడమని చెబితే వినలేదు. పైపెచ్చి మూర్ఖపు వాదనకి దిగారు. అమ్మవారు ఉగ్ర రూపంలో ఉంటుందా, భక్తులని చూడనివ్వదా అంటే కాదు నాయనా, శాంతకళ ఉగ్రకళ అని రెండుంటాయి. శాంతకళతో ఉన్న అమ్మవారిని ఎదురుగ్గా వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. ఉగ్రకళ అంటే దుష్ట సంహారార్థం ఎత్తిన అవతారం. ఆ కళని సామాన్యులు తట్టుకోలేరు. నేను వెళితేనే ఆ కళ తట్టుకోలేక త్వరగా ముగించి వచ్చేస్తాను. సూర్యుడిని ఉదయం చూసినట్లు మధ్యాహ్నం చూడలేము. ఉదయం ఉన్నది ఆ సూర్యుడే, మధ్యాహ్నం ఉన్నది ఆ సూర్యుడే అని చూడగలమా? సాధ్యమేనా? కళ్ళు టపాసుల్లా పేలిపోవు, దృష్టి పోతుంది. అలాంటిది దుష్ట శిక్షణార్థం ఎత్తిన అవతారాలు చూడాలంటే మన శక్తి సరిపోదు, చూడకూడదు కూడా అని ఎంతో శ్రద్ధగా చెబితే వినకుండా చూడనివ్వకపోతే కోర్టుకు వెళ్ళి మీకు వ్యతిరేకంగా ఆర్డర్ తెచ్చుకుంటామనేసి మొండి పట్టు పట్టారు.
దీంతో పోయే కాలం వచ్చినప్పుడు ఇలానే ఉంటుంది ప్రవర్తన అని సెల్లార్లో ఉన్న అమ్మవారి వద్దకి ఆ కొత్త జంటని తీసుకెళ్ళాడు పూజారి. క్షణాల వ్యవధిలో పూజారి హారతి వెలిగించి ఇచ్చేలోపు ఇద్దరు కింద పడి మరణించారు. కాబట్టి అమ్మవారి ఉగ్రహ కళను చూడడం మానవులకి సాధ్యం కాదు. జై వారాహి.